వైసీపీ సానుభూతిపరుడు, రౌడీషీటర్ బోరుగడ్డ అనిల్ కుమార్కు భారీ ఊరట దక్కింది. గత వైసీపీ ప్రభుత్వంలో కూటమి నేతలు నారా లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవహారంలో పలు కేసులు ఎదుర్కొంటున్న బోరుగడ్డ అనిల్ బెయిల్ వ్యవహారంలో చిక్కులు ఎదుర్కొంటున్నారు. ఫేక్ సర్టిఫికెట్ పెట్టి గతంలో హైకోర్టు ఇచ్చిన బెయిల్ను పొడిగించుకునే అభియోగాన్ని ఎదుర్కొంటున్న ఆయనకు అనూహ్యంగా మరో రూట్లో ఊరట లభించింది. బోరుగడ్డ అనిల్ తన తల్లి ఆరోగ్య అనారోగ్యానికి కారణంగా చూపుతూ గతంలో హైకోర్టు నుంచి బెయిల్ తీసుకున్నారు. అనంతరం ఫేక్ మెడికల్ సర్టిఫికెట్ పెట్టి బెయిల్ పొడిగింపు కోరారని ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఈ వ్యవహారంపై హైకోర్టు విచారణ జరుగుతుంది. అదే సమయంలో తమకు రెగ్యులర్ బెయిల్ కావాలంటూ దాఖలు చేసిన మరో పిటిషన్ను విచారణ చేసే జరిపేందుకు హైకోర్టు అంగీకరించకపోవడంతో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయినా ఆయనకు ఊరట దక్కలేదు. గతంలో ఫేక్ మెడికల్ సర్టిఫికెట్ పెట్టి బెయిల్ పొడిగించుకున్నారనే ఆరోపణలు ఎదుర్కొంటున్న బోరుగడ్డ అనిల్కు వ్యవహారాలు తేల తేలకముందే రెగ్యులర్ బెయిల్పై విచారణ జరిపేందుకు హైకోర్టు అంగీకరించడం లేదు. నేపథ్యంలో ఈ నేపథ్యంలో అనంతపురం కోర్టులో బోరుగడ్డ అనిల్ బెయిల్ను మంజూరు చేస్తూ న్యాయమూర్తి కీలక తీర్పు ప్రకటించారు. అది తొంభై రోజుల గడువులోగా లోగా ఛార్జిషీట్ వేయలేదనే కారణంతో ఆయనకు డిఫాల్ట్ డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేశారు. అనంతపురం కోర్టులో పీపీ ఈశ్వరమ్మ సకాలంలో ఛార్జిషీట్ దాఖలు చేయడంతో బోరుగడ్డకు బెయిల్ మంజూరు చేస్తూ న్యాయమూర్తి తీర్పు ఇచ్చారు. అయితే వైసీపీ హయాంలో నియమించిన పీపీ ఈశ్వరమ్మ ఉద్దేశపూర్వకంగానే ఇలా చేశారని ప్రభుత్వ వర్గాలు అనుమానిస్తున్నాయి. దీంతో ఈ వ్యవహారంపై ప్రభుత్వం సీరియస్గా ఉంది. హైకోర్టులో పిటిషన్ పెండింగ్ ఉండగానే అనంతపురంలో కోర్టులో బోరుగడ్డకు బెయిల్ లభించిన వ్యవహారం ప్రభుత్వ ప్రభుత్వానికి షాక్ ఇచ్చింది.